ఇది అసలు రా, అయ్యో ఇది తెగిపోయింది కదమే.
నాకేం తెలుసు మో, నేను ఇప్పుడే వచ్చాను.
అయ్యయ్యో పాడైపోయింది, కుళ్ళిపోయింది, పాడే అదే కుళ్ళిపోయి పాడైపోయింది అయితే.
అయ్యో కుళ్ళిపోయింది మే. అది ఎప్పుడు తెగ కొట్టారు?
ఏమో.
అయ్యో అది కూడా కుళ్ళిపోయిందా? అయ్యో అదేంటి, ఎందుకట్లా?
అయ్యో పాడై ఎక్కువ టైం అయిపోయింది.
అయితే ఇది అంతే.
అదే
ఇది చూడండి అయితే.
పోనీలే, ఇది
అది మే ఇలా ఉన్నప్పుడు తీసేసేయాలి.
తీసుకో వీడియో ఇంకా.
తీస్తున్నా ఆల్రెడీ. అయితే ముందుగానే తీసేయాలన్నమాట, పచ్చగా ఉన్నప్పుడు డ్రై అవ్వకూడదు అది. ఆహా
అయ్యో ఇది ఇంక పెరగద్దు ఇంకా,
వద్దొద్దు ఇంక తీసేయండిలే.
ఇది పెరుగుతుంది.
అంటే అబ్బా.